తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల వేళ congress పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కీలక నేతలు పార్టీ వీడేందుకు సిద్ధమయ్యారు. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డితో పాటు సిర్పూర్ కాగజ్ నగర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప congress కు గుడ్ బై చెప్పబోతున్నట్లు జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతు ప్రకటించారు కోనేరు కోనప్ప. అంతేకాకుండా ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా కొమరంభీం జిల్లా పెంచికల్పేటలో ప్రచారం చేశారు. గత కొంతకాలంగా కోనేరు కోనప్ప congress పార్టీపై తీవ్ర అసహనంతో ఉన్నారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 20వ తేదీన congress పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ప్రచారానికి ఆయన డుమ్మా కొట్టారు. దీంతో త్వరలో కోనేరు కోనప్ప congress ను వీడుతారన్న ప్రచారం కొనసాగుతోంది. లోక్సభ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీని వీడిన కోనేరు కోనప్ప congress పార్టీలో చేరారు. adilabad జిల్లాలో కీలక నేతగా ఉన్న కోనేరు కోనప్ప ఏడాది పాటు కూడా congress లో ఇమడలేకపోయారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజూరు చేసిన ఫ్లైఓవర్ను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడంతో ఆయన సీఎం రేవంత్ పై ఆగ్రహంతో ఉన్నారు. ఈ అంశంపై ఇప్పటికే పలుమార్లు బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేసిన కోనప్ప తాజాగా పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
భాగ్యశ్రీ, ఎమ్మెల్సీ మరియు ఇటు స్థానిక ఎన్నికల నేపథ్యంలో congress పార్టీకి జలక్ తగలనుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇటు congress నేతలు పార్టీని వీడుతున్నట్టు జోరుగా ప్రచారం సాగుతోంది. సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గత కొన్ని రోజులుగా congress పార్టీకి దూరం ఉంటూ వచ్చాడు. ఆ పార్టీలో ప్రయారిటీ కల్పించట్లేదని పూర్తిగా అసహనం అయితే వ్యక్తం చేస్తూ వచ్చినటువంటి సందర్భం. ఇక్కడ రావి శ్రీనివాస్ రెడ్డి congress పార్టీ ఇన్ఛార్జిగా ఉండడము, ఆ తర్వాత పార్టీలో ఎమ్మెల్సీ దండె విట్టల్ని చేర్చుకోవడంతో పార్టీకి పూర్తిగా దూరంగా ఉండి వచ్చారు. పార్టీ కూడా ఈ యొక్క కోనేరు కోనప్పను congress పార్టీ కాస్త సమావేశాలకు కూడా పిలవట్లేదు అనేటువంటిది అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే నిన్న పూర్తిగా congress పార్టీని వీడుతున్నట్టు చెప్పకనే చెప్తున్నట్టయితే మనకు తెలుస్తోంది. ముఖ్యంగా congress పార్టీ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి నరేందర్ రెడ్డికి మద్దతుగా కాకుండా స్వతంత్ర అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతు ఇవ్వాలని ఓటు ద్వారా స్వతంత్ర అభ్యర్థి హరికృష్ణను ప్రసన్న కృష్ణను గెలిపించాలని పూర్తిగా బహిరంగంగానే ప్రచారం చేయడం జరిగింది. అయితే మరొక కారణము, తన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇటు మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్నట్టు వరదా నదిపై 75 కోట్ల వ్యయంతో బ్రిడ్జిని శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ congress party వచ్చిన తర్వాత ఆ యొక్క ఈ నిధులను అయితే వెనక్కి తీసుకోవడం జరిగింది. పూర్తిగా ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణ పనులైతే పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పలుమార్లు ఆ యొక్క నియోజకవర్గాలు ఈ బ్రిడ్జి ముఖ్యంగా తన హయాంలో నేను నిర్మించి తీరుతాననేటువంటి ప్రజలకైతే మాట ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఈ యొక్క congress ప్రభుత్వము ఈ బ్రిడ్జి నిర్మాణ పనులను పూర్తిగా నిలిపివేయడంతో, రద్దు చేయడంతో అసహనానికి లోనైనటువంటి ఈ కోనేరు కోనప్ప పార్టీని వీడుతున్నట్టు జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే త్వరలోనే ఈ పార్టీకి కూడా రాజీనామా లేఖను పంపించేటువంటి యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అదే విధంగా congress పార్టీలో మాజీ మంత్రి ఇటు నిర్మల్ నుంచి మాజీ మంత్రిగా పనిచేసినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి కూడా పార్టీని వీడుతున్నట్టు ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ఆ యొక్క అనుచర వర్గంతో సీక్రెట్ గా సమావేశం నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇటు పూర్తిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వీరందరూ కూడా లోక్సభ ఎన్నికలకు ముందు ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి congress పార్టీలో చేరడం జరిగింది. అయితే congress పార్టీలో ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా ఈ యొక్క సమావేశాలకు మమ్మల్ని పిలవట్లేదనేటువంటి అసహనం అయితే వ్యక్తం చేస్తూ పార్టీని వీడుతున్నట్టయితే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఇదే బాటలో కూడా ఇటు ముధోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి కూడా పార్టీని వీడుతున్నట్టయితే ప్రచారం అయితే కొనసాగుతుంది.
Right, thank you Ganesh.